హాయ్ ఆల్, అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. సో మా డే టూ అయితే స్టార్ట్ చేసేసాం. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే మేమైతే స్టార్ట్ అయిపోయి లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో వ్యూ పాయింట్ అయితే సూపర్ ఉంది కదా. మేమైతే వ్యూ పాయింట్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాం, ఫొటోస్ అవి కూడా తీసుకొని. సో నెక్స్ట్ అయితే ఇంకా డ్యాన్స్ వేయడానికి వెళ్ళిపోవాలి. సో ఇక్కడ అక్కడ ఉన్న వాళ్ళతో పాటు మంచిగా అందరూ కూడా రెడీ అయ్యేలా డ్యాన్సెస్ వేస్తున్నారు. సో మా బ్యాచ్ కూడా ఇంకా వేద్దామని చెప్పి అనుకుంటున్నారు. సో అందరూ కూడా రెడీ అవ్వడానికి అయితే వెళ్ళారనమాట. ఇక్కడ ఇలా రెడీ వాళ్ళే రెడీ చేపిస్తున్నారు. సో ఈచ్ పర్సన్కి అయితే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో ఇక్కడైతే ఇంక ఇలా రెడీ అయ్యి వాళ్ళతో పాటు మనం కూడా మంచిగా డ్యాన్స్ వేయొచ్చు. నేను మాత్రం జస్ట్ వాళ్ళని చూస్తూ అలాగే వీడియోస్ తీస్తూ మాత్రమే ఎంజాయ్ చేస్తున్నాను. సో ఇంక ఇక్కడ మా బ్యాచ్ అందరూ కూడా రెడీ అయిపోతున్నారు. భవానీ నేను మాత్రమే ఇంకా బ్యాక్ ఉండిపోయాము. మిగతా త్రీ మెంబర్స్ కూడా రెడీ అవుతున్నారు. వాళ్ళకైతే మంచిగా శారీస్ అవి కడుతున్నారనమాట. ఇక్కడ మనం కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే కలర్ <laughs> సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. అంటే మనకి ఏదైనా శారీ కలర్ నచ్చకపోతే మనకి నచ్చిన కలర్ శారీ అయితే వాళ్ళు ఇస్తున్నారనమాట. సో మంచిగా ఇక్కడైతే ఇంకా రెడీ అయిపోతున్నారు.
బుర్రపాడు. నేను కట్టుకుంటే ఎలాగుంటది బుర్రపాడు.
కట్టుకో.
రావచ్చు కదా నువ్వు కూడా.
అరే నేను ఇక్కడ రెడీ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఒక్కొక్క పర్సన్ దగ్గరికి ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అయినా వచ్చి అడుగుతున్నారు అనమాట, మేము రెడీ చేస్తాం రండి రండి అని చెప్పి. ఇక్కడైతే మా బ్యాచ్ రెడీ అయిపోయి ఇంకా డ్యాన్సెస్ వేయడానికి అయితే ఉన్నారనమాట.
మా బ్యాచ్ అంతా ఇలా రెడీ అయిపోయారు. వదిన డ్యాన్స్ వేయండి.
ఏ కుర్రా, కుర్రా.
వెళ్ళు వెళ్ళు. డాన్స్. అలా అక్కడ చూద్దాం.
కొబ్బరికాయలు తిప్పండి, కొబ్బరికాయలు పిడకలు పిడకలు.
సో ఇక్కడ ఇంకా అంటే మనం పాత రోజుల్లో అప్పట్లో వాడే వస్తువులన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్కటి యూస్ చేస్తున్నట్టు వాళ్ళ ఫొటోస్ అయితే దిగుతున్నారు. సో ఇది వీటికి కూడా అమౌంట్ అయితే పే చేయాలి. ఫైనల్గా ఫుల్గా ఎంజాయ్ చేసేది వచ్చేసాము. ఫుల్ వర్షం అలాగే మంచు కదా, సో స్పైసీగా ఏమైనా తిందామని చెప్పి ఇక్కడ చీకులు అయితే కాల్చుతున్నారనమాట. సో వాళ్ళకైతే మా బావ కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు. సో పిల్లల్ని, అత్తయ్యని, మామయ్యని అయితే ఇంట్లో వదిలేసి వచ్చేసాము. ఈ వర్షానికి మంచుకి పిల్లలు చాలా ఇబ్బంది పడతారని మేమే ఇబ్బంది పడ్డాం. అయినా కూడా అసలు ఇంత వర్షంలో కూడా ఇంత బురదగా ఉంది, క్లైమేట్ అసలు బాగాలేదు, అయినా కూడా మేము ఎక్కడ కూడా ఇబ్బందిగా ఫీల్ అవ్వకుండా చాలా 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 బాగా ఎంజాయ్ చేసాము. సో ఇంకా రిటర్న్ అయిపోయాం, రూమ్స్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో వెళ్ళేటప్పుడు రిటర్న్లో అనమాట ఇంత బాగా ఎంజాయ్ చేసాం, మంచిగా సాంగ్స్ అయి పెట్టుకుని డ్యాన్సెస్ వేస్తూ. మేము ఈ వ్యూ పాయింట్కి రాకపోతే చాలా మిస్ అయ్యే వాళ్ళం అనుకున్నాం.
ఫైనల్గా ఫుల్గా ఎంజాయ్ చేసేయడం అయిపోయింది. మంచి వ్యూ పాయింట్ కూడా చూసేసాము. సో ఇదిగోండి మా బ్యాచ్ అందరూ కూడా వెనకైతే వస్తున్నారు. ఒకవైపు వర్షం అండ్ అలాగే మంచు. సో మంచి చలి అయినా కూడా భలే ఎంజాయ్ చేసాం. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈరోజు మా సెకండ్ డే అనమాట అరకులో. మేము మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాకే వచ్చేసాము లొకేషన్ దగ్గరికి. బట్ కొంచెం ఎండ ఉంటే బాగుండేది, మంచిగా చూసేవాళ్ళం. బట్ వర్షమైనా కూడా పర్లేదు, బాగానే ఎంజాయ్ చేసాం. గౌతమ్ బాగుందా? ఎంజాయ్, చాలా ఎంజాయ్ చేసాం కదా. అదిగోండి అక్కడ మా ఆయన డ్యాన్స్ అయితే వేసుకుంటూ వచ్చేస్తున్నాడు. బావా ఫైనల్లీ సూపర్ ఎంజాయ్. సో ఇది అనమాట ఈరోజు మన వీడియో. వీడియో please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye bye.